కార్తీక పురాణం ఆఖరి అధ్యాయం 30వ అధ్యాయం. నైమిషారణ్యంలో శౌనక మహర్షి మరియు ఇతర ఋషులు సూత మహాముని చెప్పిన విష్ణు మహిమలు, కార్తీక వ్రతకథలు విని ఎంతో సంతోషించారు. అయితే వారి మనసులో ఇంకా కొన్ని సందేహాలు మిగిలే ఉన్నాయి. అప్పుడు శౌనకాది మునులు సూత మహామునిని ఇలా అడిగారు. ఓ మునిశ్రేష్ఠ, కలియుగంలో ఉన్న ప్రజలు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు బానిసలై పాప కార్యాలలో పడి సంసారం నుంచి బయటపడలేకపోతున్నారు. ఇలాంటి వారికి సులభంగా మోక్షం వచ్చే మార్గం ఏది? మోక్షాన్ని ఇచ్చే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలో ముక్తిని ప్రసాదించే వారెవరు? మానవుని అజ్ఞానాన్ని తొలగించే పుణ్యకార్యం ఏది? ప్రతి క్షణం మృత్యువు వెంబడిస్తున్న మనుషులు ఏ ఉపాయంతో విముక్తి పొందగలరు అని ప్రశ్నల వర్షం కురిపించారు. అప్పుడు సూత మహాముని, ఓ మునులారా, మీ ప్రశ్నలు ఎంతో గొప్పవి. కలియుగంలో మనుషులు బలహీనులు, అలసత్వం ఎక్కువ. కానీ మోక్షాన్ని ఇవ్వగలిగే ఒకే ఒక సులభమైన మార్గం ఉంది. అది కార్తీక వ్రతం. శ్రీహరికి అత్యంత ప్రియమైన వ్రతం. అన్ని వ్రతాలలో కల్లా ఉత్తమ వ్రతంగా శ్రీహరి స్వయంగా పేర్కొన్నాడు. దాని మహిమను పూర్తిగా చెప్పడం బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాదు. సూర్యుడు తులారాశిలో ఉన్న కార్తీక మాసంలో నదీ స్నానం తప్పనిసరి. ఆలయ దర్శనం చేసి ఆ శివకేశవులను పూజించాలి. దీపదానం చేయాలి. ప్రతి రాత్రి విష్ణు ఆలయం లేదా శివాలయంలో నువ్వుల నూనె దీపారాధన చేయాలి. ప్రతి సాయంత్రం పురాణ శ్రవణం లేదా పారాయణం చేయాలి. ఇవి ఆచరిస్తే సకల పాపాలు నశించి జీవనంలో సుఖ సంపదలు పొందుతారు. ఇక వ్రతం చేయగల సామర్థ్యం ఉండి కూడా చేయలేని వారు, వ్రతం చేసేవారిని అడ్డుకునేవారు, ఎగతాళి చేసేవారు ఈ జన్మలోనూ తరువాత జన్మల్లోనూ అనేక కష్టాలు అనుభవిస్తారు. 100 జన్మలు హీన జన్మలుగా పొందుతారు. కావేరి, గంగా, గౌతమి వంటి పుణ్య నదులలో కార్తీకంలో స్నానం చేసి వ్రతాన్ని ఆచరిస్తే ఈ లోకంలో సుఖ సంపదలు పొందుతారు. మరణాంతరం వైకుంఠం చేరుతారు. మరి నెల రోజులు ఆచరించలేని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజున తమ శక్తి కొలది వ్రతం చేసి పురాణ శ్రవణం చేసి రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెడితే నెలంతా చేసిన వ్రత ఫలితం లభిస్తుంది. కార్తీకంలో ధన ధాన్య బంగారం దానం, గృహదానం, కన్యాదానం చేసేవారికి అక్షయమైన పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక వ్రత మహిమను చదివేవారికి, వినేవారికి శ్రీమన్నారాయణుడు సర్వ సౌఖ్యాలు, ఐశ్వర్యాలు అనుగ్రహించి చివరకు వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడు. ఇట్లా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్త కార్తీక మాసం చివరి రోజు 30వ అధ్యాయ పారాయణం సమాప్తం. నేను ఎంతో ఇష్టంతో, ప్రేమతో, శ్రద్ధతో మీ అందరి కోసం కార్తీక పురాణం మొత్తం 30 అధ్యాయాలు పారాయణం చేశాను. చివరి అధ్యాయం వరకు నాతో పాటు నడిచి నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆశీర్వాదాలతో ఇంకా మంచి కథలు, పురాణాలు మీ ముందుకు తీసుకొని వస్తాను. అందరికీ కార్తీక మాస పుణ్యఫలాలు వర్షాల్లా కురవాలని ఆ శివకేశవులను ప్రార్థిస్తున్నాను.